Praise the Lord. November 27వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము: ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొనియుండుము. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయం 14వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు జీవితంలో తాను ఊహించని విపత్కర పరిస్థితులు అతడు ఎదుర్కొంటున్న సందర్భంలో తన సామర్థ్యం చేత, తన శక్తి చేత వాటిని ఎదుర్కోవటానికి, వాటి నుండి తప్పించుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. అయితే తన సామర్థ్యం చేత కానీ, తన బాహుబలం చేత కానీ అతడు ఏమాత్రం లాభం పొందలేకపోయాడు, వాటి మీద విజయం పొందలేకపోయాడు. ఈ కీర్తన రాస్తూ, నాకు కలిగిన శ్రమల్లో, నాకు కలిగినటువంటి వేదనలో అబద్ధికులైన వారు నా మీద ఊహించని రీతిగా దాడి చేస్తున్నప్పుడు నేను చేసిన పని ఏంటంటే, నేను యెహోవా కొరకు కనిపెట్టుకున్నాను, ధైర్యం తెచ్చుకొని ప్రభు చేసే కార్యము కొరకు ఎదురు చూశానంటున్నాడు. మన జీవితాలలో కూడా బాధాకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రీతిలో శ్రమలు, శోధనలు వస్తాయి. అయితే వాటి నుండి బయటపడటానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తాం. ఎలా ఎలా అంటూ మదన పడిపోతూ ఉంటాం, ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాం. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా భరించలేనంత శ్రమ నీకుందా? తట్టుకోలేకపోతున్నావా? ఎలా బయటపడగలను అని ఆలోచిస్తున్నావా? అయితే ఈ పని చేయి, యెహోవా కొరకు కనిపెట్టుకో. నీ శత్రువులతో పోరాడేవాడు నీ దేవుడే అని తెలుసుకో. నీ శ్రమలో, నీ కష్టంలో బయటపడేందుకు నీ సొంత ప్రయత్నాలు మానివేసి ఆయన కొరకు కనిపెట్టు. ఆయన పాదాలు పట్టుకో. అద్భుత రీతిగా దేవుడు నీ శ్రమలో నుంచి నిన్ను తప్పిస్తాడు. ధైర్యం తెచ్చుకో. పిరికితనానికి చోటివ్వద్దు. నిరీక్షణ లేకుండా బ్రతకద్దు. లోకంలో వారైతే నిరీక్షణ లేనివారు. ప్రభువులో నీవు ఉంటే నీకు నిరీక్షణ ఉంది. ప్రభువు నీతో ఉంటే నీవు ఊహించని రీతిగా, అద్భుత రీతిగా నీ జీవితంలో దేవుని కార్యాన్ని పొందుకుంటావు. దేవుని కొరకు కనిపెట్టు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.